హలో అండి, welcome to KSR Agros. ఈరోజు మనం ఈ వీడియోలో మాల్వా మల్టీక్రాప్ మిషన్లో బ్యాక్ టోకరీ మోడల్ వీడియో చూస్తున్నాం అనమాట. బ్యాక్ టోకరీ మోడల్లో మెయిన్ వచ్చిన బెనిఫిట్ ఏంటంటే దాదాపు ప్రాసెస్ అంతా ఆటోమేటిక్గా అయిపోతూ ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చిన పైన తొట్టి ఉంది కదా, ఆ తొట్టి యొక్క బెనిఫిట్ ఏంటంటే కనుక సపోజ్ 2 ఎకరాకు 2-3 కోలు ఉంటాయి, అవన్నీ గింజలు ఒకసారి పోసుకోవాలంటే మన హార్వెస్టర్ లాగా అక్కడ పైన స్టోరేజ్ పెట్టుకోవచ్చు, ఒకసారి కూవ పోసుకోవచ్చు అనమాట. ఇంకోటి ఏంటంటే కనుక వీళ్ళు డైరెక్ట్ టాలీ పెట్టుకుంటారు కాబట్టి డైరెక్ట్ టాలీలో పోసుకుంటా ఉంటే అయిపోతుంది అనమాట, సింపుల్ పని అయిపోతుంది. ఇంకా ఇక్కడ వచ్చిన మన మెయిన్ బెనిఫిట్ ఏంటంటే ఇప్పుడు సపోజ్ గింజలు పోసుకునే కాడ ఒక మనిషి అయితే కావాలి కదా. సపోజ్ ఎక్కడైనా కానీ ఏ పైరు ఆడించుకోవాలి కానీ గింజలు పోసుకునే కాడ ఒక మనిషి కావాలి. ఇట్లా ఈ విధంగా ఉండడం వల్ల ఏమవుతుందంటే ఆటోమేటిక్గా మొత్తం వెళ్ళిపోతూ ఉంటుంది. అట్లా వెళ్ళిపోవడం వల్ల మనకి ఇక్కడైతే ఒక మనిషి సేవ్ అయినట్టే. అంటే ఇక్కడ ఏ మనిషి అవసరం లేదు, ఆటోమేటిక్గా మొత్తం అంతా పైన స్టోరేజ్ అయినా చేసుకోవచ్చు, ఇటు టాలీలో పోసుకోవచ్చు, ఏ విధంగా చూసుకున్నా మనకు సేఫ్ అయినమాట. అంటే ఒక మనిషి తగ్గినట్టు కదా. ఇంకోటి ఏంటంటే కనుక మనం కేఎస్ఆర్లో వచ్చిన ప్రతి ఒక్క మిషన్ యొక్క బెనిఫిట్ ఏంటంటే కనుక మనం సింపుల్గా జల్లెలు గ్రిల్లులు మార్చుకుంటే సన్న గింజకి సన్న జల్లెలు, లావు గింజకి లావు జల్లెలు, గ్రిల్లులు కూడా సేమ్ అంతే అనమాట. సన్న సన్న గింజలకు సన్న గ్రిల్లులు, లావు గింజలకు లావు గ్రిల్లులు, ఇట్లా ఫ్యాన్ అడ్జస్ట్మెంట్లు ఇట్లా చేసుకుంటే దాదాపుగా అన్ని రకాల పంటలు సింపుల్గా ఆడుకోవచ్చు అనమాట. ఈ మిషన్లో వచ్చిన మెయిన్ బెనిఫిట్ ఏంటంటే దాదాపు ప్రాసెస్ అంతా ఆటోమేటిక్గా అంతా జరుగుతుంది అనమాట. అంటే మనం జస్ట్ బ్యాక్ సైడ్ బ్యాక్ తొట్టులో మనము కంకులు కానీ కట్టె కానీ వేస్తూ ఉంటే అదే మొత్తం ప్రాసెస్ చేసుకుంటుంది అనమాట. ఇక్కడ వేరే పని ఏమీ లేకుండా మొత్తం అంతా ప్రాసెస్ అంతా ఆటోమేటిక్ అయిపోతుంది. ఇంకొకటి ఏంటంటే కనుక ఫర్ సపోజ్ మనం మన దగ్గర వేరే మిషన్లో ఏంటంటే సపోజ్ ఏదైనా కాయలు సైడ్ కాలువలు వచ్చేసాయి అంటే సన్న సన్న కొన్ని కాయలు వచ్చేసి సైడ్ కాలువలు వచ్చేసి ఉంటాయి. అవి మళ్ళీ ఏం చేస్తామంటే మనం ఏం చేస్తామంటే మళ్ళీ తీసుకుపోయి తొట్టులో పోస్తాం కదా. అయితే ఈ మిషన్కి ఆ పనే లేదన్నమాట. ఎందుకంటే కనుక ఇక్కడ సైడ్ వచ్చేసి ఒక కాలువ ఉంది కదా, ఇది వచ్చేసి ఇక్కడ ఎలివేట్ ఉంటుంది అనమాట. అంటే అక్కడ ఆ కాయలన్నీ మళ్ళీ తీసుకొచ్చి అదే ఆటోమేటిక్గా మనం బ్యాక్ తొట్టులో పోసేస్తుంది. మొత్తం అంతా ప్రాసెస్ అదే చేసుకునేసి మళ్ళీ మనకు గింజలు ఇస్తుంది అనమాట. అంటే మనం ఏ మాత్రం ఏళ్ళు పెట్టాల్సిన పనే లేదనమాట. దాదాపు ప్రాసెస్ అనేది చాలా సింపుల్ కదా. అంటే ఇప్పుడున్న ఈ టైంలో మనకు అనేది మనుషుల అంటే ఎక్కువ మంది మనుషులు లేకుండా తక్కువ మందితో ఎక్కువ వర్క్ అయిపోతుంది అనమాట. మరి ఈ వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకునేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే మరిన్ని వీడియోలు మీకు రీచ్ అవుతాయి అన్నమాట. అండ్ మీకు ఈ మిషన్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ కావాలంటే కనుక పైన ఉండే నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి వచ్చేసి మీరు వాట్సాప్ చేయండి, మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేశారనమాట. Thanks for watching KSR Agros. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు రీచ్ అవ్వాలంటే కనుక ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ మిషన్ ఎలా ఉందో కింద కామెంట్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching KSR Agros.